వివేకానంద జయంతికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని నేషనల్ యూత్ డే అనేది జరుపుకుంటున్నాం. ఎందుకంటే యువతకు మార్గదర్శకంగా, యువత కోసం ఆయన యువకుడుగానే మరణించడం జరిగింది. చాలా తక్కువ సంవత్సరాలు బతికినటువంటి వ్యక్తి. కానీ ఆయన సాధించినటువంటి విజయాలు మన దేశంలోనే కాదు, ప్రపంచం అంతా చెప్పుకుంటున్నాయి. కానీ ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మనం ఒక విగ్రహాన్ని పెట్టుకోవడమే కాకుండా వారి మార్గదర్శకాలను పాటిస్తూ యువత మెయిన్గా ఇంతకుముందు చెప్పినట్లు చెడు మార్గాలు అట్లాంటివి ఏం వెళ్ళకుండా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యాన్ని సాధించుకుంటూ మనం ఇతరులకు హాని చేయకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు సాగితే వారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళం అవుతాం. దీన్ని అందరూ గుర్తుంచుకొని చేస్తారని ఆశిస్తూ.
Vishwavignan society మరి ప్రతి సంవత్సరం మరి అరుణ్ గారు మరి కార్యక్రమం చేసి యువతను మరొక దారికి తెచ్చే విధంగా మరి అరుణ్ గారు ప్రయత్నం చేస్తారు.
దగ్గర వారు అయిన వారు
కానీ మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం, వివేకానంద గారి విగ్రహం పెట్టాలనుకున్నాం. అరుణ్ గారు కూడా ప్లేస్ కూడా రెండు మూడు ప్లేసులు కూడా చూసిండు. మళ్ళీ జయంతి వరకైనా మనం అందరం కలిసి వివేకానంద గారి విగ్రహం పెట్టాలి. నేను ఒక టూ డేస్ కింద ఆదిలాబాద్ పోయినా, అక్కడ జోగు రామన్న మన యొక్క గ్రౌండ్ దగ్గర చాలా పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం. మనం కూడా మన ఊళ్ళే స్వామి వివేకానంద గారిని పాచి పెట్టాలని కోరుకుంటూ మా ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు.
సొసైటీ ద్వారా ఈ ప్రోగ్రాం చేయడం అరుణ్ను అభినందిస్తున్నాను. అలాగే ఇంతకుముందు శంకరన్న చెప్పినట్టు వారు స్వామి వివేకానంద యువతకు ఎంతో ఆదర్శం. వారి ఆలోచనలు కొన్ని తీసుకున్నా మనం జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకుంటాం. వీరిని ఆదర్శంగా తీసుకునే చాలామంది స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మనకు ఆల్రెడీ స్వతంత్రం తెచ్చారు. ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు కూడా ఆల్మోస్ట్ వీరి వీరి మార్గదర్శనంలోనే నడుస్తున్నారు. మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక ఉన్నత స్థానంలో నిలిపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీరి సూక్తులు కానీ వీరు చెప్పిన మాటలు కానీ ఎన్నో ఎంతో ఉన్నతమంగా ఉంటాయి. కాబట్టి వారిని ఇప్పుడున్న యువత జస్ట్ వన్ పర్సెంట్ వారి సూక్తులు కానీ వారు చెప్పిన విషయాలు కానీ అనుసరిస్తే మనం జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. కానీ ఇప్పుడున్న యువత చాలా చెడు మార్గాల్లో వెళ్తుంది, దురదృష్టకరం. కాబట్టి వారిని అందరూ ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ, అన్న ఇంతకుముందు కిషన్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు అంటే మనం ఏదో ఒక ప్రోగ్రామ్ టైంలోనే విగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం, దాని గురించి ప్రయత్నం ఖచ్చితంగా తమ్ముడు అరుణ్ ఖచ్చితంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
జయంతి సందర్భంగా పురస్కరించుకొని వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
ధన్యవాదాలు. వివేకానంద స్వామి జయంతి మన మిత్రుడు అరుణ్ కుమారు ఎవరి సంవత్సరము చేయడం చాలా గర్వించదగినటువంటి విషయం ఇది. దీని మీద అరుణ్ చాలాసార్లు ఎన్నోసార్లు ఎన్నో కమిటీలు వేసి యువతను ఒక ఒక మంచి మార్గం వైపు తీసుకువెళ్దామని చెప్పేసి అని ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఎవరు పట్టించుకోకపోవడము, రాకపోవడము, ఆయన స్ఫూర్తిని ప్రజలకు కరెక్ట్ యువతకు తెలియకపోవడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. అలాగే వివేకానంద స్వామి విగ్రహాన్ని కూడా పెట్టడం చాలా అవసరం ఇది మనకు. ఆయనను ఇంకా ముందు ముందుకు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఇలాంటి జయంతులు ఎన్నో చేసుకోవాలని తెలియజేస్తూ వచ్చిన అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విశ్వవిజ్ఞాన వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అరుణ్ మల్లార అరుణ్ కుమార్ గారు ప్రతి సంవత్సరం కూడా స్వామి వివేకానంద జయంతి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అరుణ్ కుమార్ చేపట్టడం అభినందనీయం. మన దేశంలో కూడా చాలామంది మన దేశ ప్రజలను ఉన్నత స్థితికి తీసుకుపోవడానికి చాలామంది పనిచేశారు. ఎందరో గొప్ప వ్యక్తులు ఉన్నారు. అందులో అందులో అగ్రగణ్యుడు మన వివేకానంద అని చెప్పుకోవచ్చు. ఆయన పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించిండు. ఆయన బతికింది ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ ఆయన ఒక ఓన్లీ ఉపన్యాసాల ద్వారానే ఇవాళ ఇన్ని సంవత్సరాలైనా కూడా మనం ఇవాళ ఆయన తలుచుకుంటున్నాం. ఓన్లీ ఉపన్యాసాల ద్వారా, ఉపన్యాసాలు ఇవ్వడం ద్వారానే ఆయన ఇంత గొప్ప వ్యక్తి అయింది. ఆయన రెండే విషయాల మీద దృష్టి పెట్టిండు. మన సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేయడం ఒక ఒకటైతే, అప్పుడున్న కాలంలోనైతే మన దే మన దేశ ప్రజలు అజ్ఞానము, పేదరికము, ఏదంటే బలహీనులు, మానసిక బలహీనత కలిగి ఉన్నటువంటి ఈ యొక్క సమాజాన్ని మార్చడం కోసం ఒకటి రెండు రెండు అనే విషయం మీద పనిచేయడం జరిగింది. ఆయన ఆయన గురించి ఆయన బాల్యం నుంచి ఆయన చనిపోయే వరకు చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ. ముఖ్యమైన విషయాలు చెప్పుకుంటే ఆయన అమెరికాలో ఇచ్చిన ఒక ఉపన్యాసం ఏదైతున్నదో అది ప్రపంచం అంతా మన సంస్కృతి, మన సంప్రదాయాలు ఎట్లాంటియో, ఎంత గొప్పయో ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. ఆయన అదేవిధంగా ఈ దేశం లోపల ప్రజలు అజ్ఞానంతో, విపరీతమైన పేదరికంతో అల్లాడుతున్నారు. వీళ్లను చైతన్యవంతులను చేయాలి, ఉన్నత స్థితికి తీసుకురావడం తీసుకురావాలి అని చెప్పి ఆయన అహర్నిశలు శ్రమించిండు. ప్రతి సభా సమావేశాలలో కూడా ఈ యొక్క దేశంలో యువత బాగుపడితే ఈ దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా యువతను చైతన్యపరచడం పరచడం కోసం ఇలా ఆయన చాలా కృషి చేసిండు. అందుకోసమని ఇలా మనం యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం ఈ యొక్క వివేకానంద జయంతి.
ఇంతకుముందు అందరూ మనలో చెప్పినట్టుగా సమాజంలో ఇప్పుడు కూడా అన్ని రకాల వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు కూడా యువత పెడదారి పట్టిన వాళ్ళు ఉన్నారు. అందరూ పెడదారి ఏం పడతలేరు. స్వార్థ చింతన బాగా పెరిగిపోయింది. సమాజం కోసం పని చేయాలి అనే ఆలోచన చాలా వరకు కూడా తగ్గిపోయింది. ఏంటంటే స్వార్థ చింతన, నేను ఉన్నత చదువు చదువుకోవాలి, ఉన్నతంగా నేను ఎదగాలనే ఒక ఆలోచన ఉన్నది. అది మంచిదే, తప్పేం కాదు, ఎవరికి కూడా వాళ్ళకు ఉండాల్సిందే. కానీ దాంతోపాటు సమాజం కోసం కూడా కొంచెం మనం సమయాన్ని వెచ్చించాలి, మన సంపాదన కూడా అంతో ఇంతో వెచ్చించాలి. సమాజం కోసం మనం పనిచేయాలనే ఆలోచన ఉంటే దేశం మరింత అభివృద్ధి చెందుతుంది, మరింత ఉన్నతంగా తయారవుతుంది. ఇది ఒకటి అయితే, రెండోది మన మిత్రులందరూ చెప్పినట్టు కూడా చాలామంది యువత కూడా పెడదారి పడుతున్నారు, వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. వాళ్ళకు సమాజంతో సంబంధం లేదు, కనీసం వాని గురించి వానికి కూడా సంబంధం లేదు, వాని గురించి వాడు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో తయారవుతుంది. దీనివల్ల దేశానికి కూడా చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా వివేకానంద గారు కోరుకున్నట్టుగా మన ఆయన స్ఫూర్తిని నిలబడాలి నిలబడాలంటే యువతను మరింత మనం ఉత్తేజపరిచి యువత అందరూ కూడా ఈ దేశం కోసం వాళ్ళ ఉన్నతి కోసం కూడా పనిచేస్తే ఈ దేశం కోసం పనిచేసినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్ళాలి. ఈ సందర్భంగా వాళ్ళు వెళ్ళాలని, వాళ్ళు అలా వెళ్తేనే ఆయన స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్ళినట్టు అయితే తెలియజేస్తూ మరొక్కసారి అరుణ్ కుమార్ తమ్ముడు చాలా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని శ్రమకూర్చి వ్యయాన్ని కూర్చి కష్టపడి పనిచేస్తున్న ఆయన మరొకసారి అభినందన తెలియజేస్తూ నమస్కారం.